వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం వాసవి క్లబ్ వారోత్సవాలలో భాగంగా మంగళవారం మూడవ రోజు వాసవి క్లబ్ అధ్యక్షులు చెల్ల లక్ష్మయ్య ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాసవి క్లబ్ కార్యాలయం వద్ద ఆలేటి ఆటం అనాథాశ్రమంలో నివాసం ఉంటున్న నిరాశ్రయుల నిమిత్తం నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, నూనెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ గవర్నర్ రాచర్ల కమలాకర్ మాట్లాడారు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం వాసవి క్లబ్ వారోత్సవాల్లో భాగంగా మంగళవారం మూడవ రోజు వాసవి క్లబ్ అధ్యక్షులు చెల్లా లక్ష్మయ్య ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాసవి క్లబ్ కార్యాలయం వద్ద ఆలేటి ఆటం అనాథాశ్రమంలో నివాసముంటున్న నిరాశ్రయుల నిమిత్తం నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, నూనెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ గవర్నర్ రాచర్ల కమలాకర్ మాట్లాడుతూ వాసవి క్లబ్ వ్యవస్థాపకులు కేసీ గుప్తా జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పుట్టినరోజు నుండి వారం రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా అనాథల నిమిత్తం నిత్యావసర సరుకుల పంపిణీ చేసినట్లు తెలిపారు. వాసవి క్లబ్ స్థాపించినప్పటి నుండి దేశ విదేశాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కోశాధికారి పాలవరపు శ్రీశైలం, కార్యదర్శి Soma Upender, Vasavi club international secretary Venumadhav, treasurer Kalakota Lakshmaiah, joint secretary Bikku Mallakrishna, ZC Belida Srinivasulu, RC Jukanti Nagaraju, IPCI సిఆర్సీలు, వాసవి club సభ్యులు పాల్గొన్నారు.